రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల థియేటర్ల పైగా సినిమా రిలీజ్ అయింది. డే బై డే థియేటర్లు పెంచుతూ ఉన్నారు. విపరీతంగా అప్లాజ్ వచ్చింది. ఎస్పెషల్లీ శ్రీనాథ్ కార్పొరేషన్, కాళిదాసు, కరెంట్, అడ్డా మూడు సినిమాలు తీసింది. ఈ మూడు సినిమాల్లో అడ్డాకి చాలా ఆదరణ, ప్రేక్షకుల అభిమానాల్ని చూరగొన్నది అడ్డా సినిమా. సుశాంత్ హీరో ఈ సినిమాని క్లైమాక్స్లో తను చేసిన పర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉందని చెప్పేసి ప్రేక్షకుల ప్రశంసలు వచ్చాయి. అలానే హీరోయిన్, డైరెక్టర్, స్క్రిప్ట్ సైడ్ కానీ, డైలాగ్ సైడ్ కానీ, direction side as a debut director second హాఫ్కి వచ్చేసరికి ఒకవైపు లవ్ ట్రాక్ రన్ చేయాలి, అడ్డాలో యాక్టివిటీ రన్ చేయాలి, సేమ్ టైం విలన్ ట్రాక్ని రన్ చేయాలి. ఈ మూడు ట్రాక్లు రన్ చేస్తూ క్లైమాక్స్ను పండించడం అనేది అంత ఈజీ పని కాదు. తన డ్యూటీని, తన బాధ్యతని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా చేశారనేది ప్రేక్షకుల ఆదరణ బట్టి మనకు తెలుస్తుంది. సేమ్ టైం అనూప్ రూబెన్స్ ఒక మెలోడీస్ మెలోడీస్లో తనకి అద్భుతమైనటువంటి పట్టు ఉందనేది అందరికీ తెలిసిన విషయం. దాన్ని బ్రేక్ చేసి, అంటే అనూప్ వేళ్ళు కదిలిస్తే ట్యూన్స్ వస్తాయి, అనూప్ రూబెన్స్ is ruby అని చెప్పేసి ఈ సినిమాలో ప్రూవ్ అయింది. ఆర్ఆర్ అద్భుతంగా ఉంది. ట్యూన్స్ని మనం బయట కూడా వినొచ్చు. ఆర్ఆర్ వినాలి అంటే మాత్రం తప్పనిసరిగా థియేటర్కి వచ్చి చూడాల్సిందే. అంత అద్భుతమైనటువంటి ఆర్ఆర్ని.